హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు వచ్చేసి బియ్యపిండితో రొట్టెలని బీట్రూట్ వేసి కొంచెం హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. టేస్టీగా అంటున్నాను అనుకోండి, నిజంగానే టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటాయి ఈ రొట్టెలు. ఇలా ప్రిపేర్ చేశారు అంటే రొట్టె తినని వాళ్ళైనా సరే, బీట్రూట్ తినని వాళ్ళైనా సరే ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. చిన్నపిల్లలకు కూడా చాలా హెల్తీ అని. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఓ ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసేసేయండి. ఈ కప్పు మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేయండి, టేస్ట్ కోసం వేస్తున్నాము ఉప్పు. ఇప్పుడు అందులోనే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి అండ్ రెండు మూడు రోజులైనా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే ఒక బీట్రూట్ని పైన పొట్టు తీసి ఇలా తురిమి వేసేసుకోండి. ఇప్పుడు ఈ బీట్రూట్ ఆయిల్ సాల్ట్ కలిసేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు దాకా మీడియం ఫ్లేమ్లోనే వాటర్ని బాగా మరగనివ్వండి. మాట వాటర్ మరిగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు పిండిని వేసుకోండి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అనేది కరెక్ట్ మెజర్మెంట్. నాకు ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అందుకే ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఈ పిండి అంతా ఉండలేకుండా బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా పిండిలో నుండి పొగలు రావాలి, అప్పుడే మనకి పిండి అనేది మగ్గిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, చల్లని వాటర్ తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్లో చెయ్యి నానుకుంటూ ఇలా పిండిని కలిపారు అంటే మనకి చెయ్యి ఎక్కువగా కాలదు. ఇక్కడ బాగా కాలుతుందని చెప్పేసి నేను వేరే బౌ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను తొందరగా చల్లారడం కోసము. ఇప్పుడు మళ్ళీ తడి చెయ్యి తడి చేసుకుంటూ ఇలా పిండి ముద్దలా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు, అవే వాటర్ సరిపోతాయి, కరెక్ట్గా సరిపోతాయి. నేను ఇక్కడ వాటర్ చేతికి అద్దేది కూడా జస్ట్ అది వేడి తగలకుండా ఉండడం కోసం మాత్రమే. మీరు కావాలి అంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా పిండిని కలుపుకోవచ్చు. ఇలా అంతా chapati పిండి ముద్దలా బాగా కలుపుకొని ఒక రెండు రెండు నుండి మూడు నిమిషాలు బాగా కలిపితే మనకి పిండి ఎంత బాగా మెదిగితే మనకి చపాతీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ chapati ముద్ద కోసం రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకొని ఇలా చేత్తో మనం అనడం వల్ల మనకి పిన్ అవి బాల్స్ అనేవి సాఫ్ట్గా అయిపోయి chapati అనేది మంచిగా వస్తుంది అనమాట, అంటే పగుళ్ళు లేకుండా.
ఇలాగే మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు chapati చేయడం కోసము ఇలా పొడి పిండిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మనం చేసుకున్న ఈ పిండిని అందులో రెండు సైడ్లు బాగా పిడి పిండి పట్టేలాగా ఇలా తడుపుకొని పొడిపిండి వేసుకుంటూ ఇలా chapati కర్రతో చపాతీలాగా మనం అనుకున్నాము అంటే మనకి సేమ్ chapati లాగానే వస్తాయి. ఎందుకంటే మనము పిండిని కాస్త ఇలా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాం కాబట్టి మనకి గోధుమ పిండి సాఫ్ట్నెస్ అనేది వస్తుంది అనమాట పిండికి. అంటే ఇలా విరిగిపోకుండా ఆ గ్రీజీనెస్ అనేది వచ్చి మంచి చపాతీలాగా వస్తాయి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ లేకుండా ఇలా కోలతోనే. అండ్ మనం తీసేటప్పుడు కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వస్తుందో రాదో విరిగిపోతుందో సాఫ్ట్గా ఉండి అని అలా ఏం ఉండదు. చాలా ఈజీగా తీసుకోవచ్చు అండ్ అస్సలు విరిగిపోవు. ఇలా అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. మీరు ఒకేసారి అన్నీ చేసి పక్కన పెట్టుకొని తర్వాత అయినా కాల్చుకోవచ్చు, లేదు అంటే వెంట వెంటనే కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకో చపాతీని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా చేస్తూ చేస్తూ ఉంటే ఇలాగే మనకి చపాతీలు అనేవి పర్ఫెక్ట్గా అయిపోతాయి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టేసుకొని పెనం మీడియం హీట్ అయిన తర్వాత ఈ చపాతీలను వేసేసుకోండి. ఇప్పుడు వీటిపైన కొంచెం వాటర్ అద్దుకొని ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు దాకా మీడియం ఫ్లేమ్లోనే ఈ రొట్టెని కాల్చుకోవాలి. అలా డ్రై అయిపోయిన తర్వాతనే మనము ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి రొట్టెని. లేదు అంటే అది పచ్చిగా ఉన్నప్పుడు వేసేస్తే రొట్టె అనేది అతుక్కొని మాడిపోయి సరిగా రాదనమాట. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా మనం కాలుస్తూ ఉంటే మనకి రొట్టె అనేది పొంగడం స్టార్ట్ అవుతుంది. ఇలా పొంగింది అంటే మనకు ఆల్మోస్ట్ రొట్టె రెడీ అయిపోయినట్టే. అండ్ అలా పొంగడం వల్ల మనకి రొట్టె అనేది రెండు రోజులైనా అస్సలు గట్టి పడకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. అండ్ అంతే, మిగిలిన వాటిని కూడా అన్నీ అలాగే ప్రిపేర్ చేసుకొని తీసి పక్కకు పెట్టుకున్నారు అంటే మనకి బియ్యపిండి రొట్టెలు అనేవి రెడీ అయిపోయినట్టే. బీట్రూట్ ఫ్లేవర్తో మీ పిల్లలు ఎప్పుడైనా ఇలా తినను అని అన్నప్పుడు, ఈ రొట్టెలు తినరు అనుకున్నప్పుడు ఇలా బీట్రూట్తో కలర్ఫుల్గా చేసిచ్చారు అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఫ్రై రైట్ ఫ్రై ఐటమ్స్కు అయితే పర్ఫెక్ట్ మంచింగ్ అని చెప్పొచ్చు ఈ రొట్టెలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో.